హాయ్ సోబతులు, నమస్తే. ఎట్లున్నారు? అంత మంచిదేనా? సోబతులు, ఇయ్యాలనైతే తుకం మడి దున్నిచ్చిన. బుడుగు బుడుగు ఎంత మంచిగా వచ్చింది. పోయినసారి ఇంత మంచిగా రాలేదు, నీళ్ళు లేక గడ్డలు గడ్డలు వచ్చింది. ఈసారి మంచిగా బుడుగు బుడుగు వచ్చింది. ఫస్ట్ నాగళ్ళతోటి దున్నుతా అన్నాడు, దున్నిండు, మంచిగా అనిపించలేదు. మళ్ళీ పోయి కేజీలు ఎక్కించి మళ్ళీ తోలుకొచ్చిన. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దున్నిపితే బుడుగు బుడుగు అయింది. చూసినావా, ఒక్క కర్ర కూడా కనిపించలేదు. ఇంతకుముందు మొత్తం ఇట్లా కొయ్యకాళ్ళ లెక్క కనిపించినాయి. అందుకే వద్దని మళ్ళీ నా కేజీలు ఎక్కించి మంచిగా బుడుగు బుడుగు చేయించిన. సూపర్ ఉన్నది. రేపన్నా ఎల్లుండన్నా ఇదంతా ఒక్కసారి పెట్టిస్తా. అయితే తుకం పోసినాం అనుకో, తుకం పోసినాక బర్లు బిర్లు ఇంట్లో కట్టేస్తారు ఆగాయి. అందుకోసమని ఒక్కసారి పెట్టించినాం అనుకో, బర్లు కూడా ఇళ్ళకు రావు, నీళ్ళు ఉన్నాయి దున్నిర్రు అని ఇళ్ళకు రావు అన్నట్టు. అందుకోసం రేపన్నా ఎల్లుండన్నా ఒకసారి పెట్టిస్తా మొత్తం. అది ఇది మొత్తం అంతా అయిపోయిన తర్వాత తుకం అయితే అడ్లు నానవేయాలి. రేపన్నా ఇయ్యాలనన్నా రేపన్నా అడ్లు నానవేసి అంతా ఫినిష్ చేసుకోవాలి. సరే సోబతులు, బాయ్.